ఇది నీకు, ఇది నాకు. ఇప్పుడు
ఎందుకు అర్నే ఉంది ఈరోజు ఈ టైంకే మొదలుపెట్టినావు?
ఒరే థర్టీ ఫస్ట్ అంటే రాత్రి చేసేది థర్టీ ఫస్ట్ రా. పొద్దుట్టుండి చేసి తాగి ఊగి పడిపోతే అప్పుడు జనవరి రేపు వస్తుంది.
నైట్ చేయాలి కదా,
అప్పుడప్పుడు చేసి ఎట్లా వస్తుంది రా?
నైట్ చేసుకుంటే ఖుషి.
అది వేస్ట్ కుసి. ఆ రోజు చెప్పానా, పొద్దుట్టుండి తాగి ఇట్లా బోర్లా అప్పుడు అది.
అవును.
ఏయ్ ఏమన్నా ఇది తీసుకో, నాకు మళ్ళా తెప్పించా.
లేదు, ఏం మాకవుతుందా మరి ఇది? అన్నకు నీకు
ఫోన్ ఇటీ కొడదా. అమ్మ ఇలా ఏమన్నా కానీ పొద్దుటుంటి తెల్లవారు తాగి తాగి పడిపోవాలంతే.
పాటు
ఇంటి వెనక పిల్లలతో ఫొరకలతో తలలు తినాలా, ఫొరకలతో తలలు తినాలా.
బ్రో ఎక్కడ బ్రో?
ఎక్కడనో బ్రో, మేము పగులు చేస్తున్నాం థర్టీ ఫస్ట్, రాత్రి చేసేది థర్టీ ఫస్ట్ అంటారు. మేము పగులు థర్టీ ఫస్ట్ చేస్తున్నాం. మాకు ఒక కాటన్ బీర్లు, కాటన్ ఏమంటారు దీన్ని, ఇదేం ఇదేమంది ఇది, మెంచ మెంచనస్ అంట, మెంచనస్సు.
బాలయ్య బాలయ్య ముందు నేను తినేస్తా.
ఇది ఒక కాటన్, ఇది ఒక కాటను. తర్వాత ఇది బాలయ్య బాలయ్య, ఏ క్లబ్ కాడిపోయినా బాలయ్య బాలయ్య అంటారు కదా, అట్లా ఈరోజు నాగరాజు నాగరాజు అనాలా.
బ్లూ ఓకే.